Right, breaking news చూస్తున్నాం. ఇక మావోయిస్ట్ పార్టీకి మరో షాక్ తగిలింది. రేపు మీడియా ముందు barsi deva లొంగిపోనున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇటు ఆ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట barsi deva లొంగిపోనున్నట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
భాగ్యశ్రీ, మావోయిస్టు పార్టీకి సంబంధించిన ఆ అగ్రనేత దేవ్జీ బర్సా దేవ్జీ రేపు డీజీపీ శివధర్ రెడ్డి ముందు లొంగిపోతున్నారనే సమాచారం ఉంది. రేపు అంటే ముఖ్యంగా మావోయిస్టుకు సంబంధించినంత వరకు ఇటు ఆ, తెలంగాణ ప్రభుత్వం డీజీపీ కూడా ముందస్తు చర్యలు చేపట్టారు. వేగంగా కార్యక్రమాలను పూర్తి చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా ఇంటెలిజెన్స్ వ్యవస్థలో పనిచేసిన తీరు కావచ్చు, ఆయన ప్రశంసించే రీతిలో పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగారని చేపట్టి మావోయిస్టు ఉద్యమాన్ని కూకటి వేలతో పెగిరిస్తున్న నేపథ్యంలో మార్చి ముప్పై ఒకటి వరకు దండకారణ్యంలో మావోయిస్టు ఉద్యమం లేకుండా చేస్తామని కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటనకు అనుగుణంగా అడుగులు పడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే మల్లోజుల వేణుగోపాలు, ఆశన్న వీళ్ళంతా లొంగిపోయారు. దాదాపు వేల సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోయారు. ఈ హిడ్మా మావోయిస్టుకు సంబంధించి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీకి సారథ్యం వహించిన ఆ హిడ్మా కూడా ఎన్కౌంటర్ లో మృతి చెందారు. ఈ దేవజీ కూడా ఇద్దరు ఒకటే గ్రామానికి సంబంధించిన వాళ్ళు. అయితే గత కొంతకాలంగా అతను ఎన్కౌంటర్ అయ్యారు, పోలీసుల చేతిలో చిక్కారని చెప్పిన వార్తలు వచ్చిన నేపథ్యంలో, వివాదం చెలరేగిన నేపథ్యంలో ఈ రోజు అంటే రేపు డీజీపీ శివధర్ రెడ్డి ముందు లొంగిపోతున్నారన్న వార్త రావడంతో కలకల సృష్టిస్తుంది. ముఖ్యంగా మావోయిస్టు పార్టీ పూర్తిగా దండకారణ్యంలో తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి. ఓవైపు రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాలను ప్రజాహితంగా మారిన కాలానికి అనుగుణంగా అడుగులు వేస్తున్నామని చెప్పని మావోయిస్టు నేతలు చెప్తున్న దాంట్లో ఈ ఈ దేవ్జీ లొంగిపోవటం కూడా ఒక కారణంగా కావచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది అనే నినాదం పాతబడిపోయింది. పూర్తిగా ప్రపంచం మొత్తం మారిపోయిన నేపథ్యంలో కాలం సిద్ధాంతాలు పట్టుకొని ఈ ప్రజల్లోకి వెళ్తే ప్రజలు తిరస్కరి తిరస్కరించే పరిస్థితి ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై వరకు మావోయిస్టు పార్టీల్లో రిక్రూట్మెంట్ భారీగా కొనసాగింది. కానీ ఇప్పుడు ఇవాళ ఆ ఆయుధాలు పట్టుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా హింసాత్మక సంఘటనలో పాల్గొంటే ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలో మావోయిస్టులు మెదలలేని పరిస్థితి, కదలలేని పరిస్థితిలో ఇప్పుడు లొంగుబాటు ప్రక్రియ వేగంగా కొనసాగుతుంది. ఈ ఆ క్రమంలోనే అక్కడున్న మావోయిస్టులు ఇప్పుడు లొంగిపోవాలనుకున్న వాళ్ళు, ఉద్యమంలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పరిస్థితి లేదు. వ్యూహకర్తలు, పార్టీ సిద్ధాంతకర్తలు, పార్టీ వ్యవస్థాపకులైన మావోయిస్టులు మొత్తం కూడా లొంగిపోయిన నేపథ్యంలో మనం కూడా లొంగిపోయి ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కొని ప్రజల తరఫున పోరాటం చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. రేపు పదకొండున్నర ప్రాంతంలో రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయినట్టుగా పక్కా సమాచారం ఉంది.
Right
Bhagyashree.
right thank you Srinivas.